నీకు జ్ఞాపకం ఉందా ఏం జరిగిందని? ఎట్లా జరిగింది?
ముందు వాళ్ళు గేట్కి వచ్చారు, నేను వెనకాల ఉండే వాళ్ళు దొబ్బేసినారు. మధ్యలో ఉన్న ఇబ్బంది అయింది.
అంటే గేటు లోపలికి దోశారు ముందు, తర్వాత బయట దోశారు.
బయటకు వచ్చారు గేట్.
నువ్వు ఎంత దూరంలో ఉన్నప్పుడు?
గేటుకి నాకు ఫైవ్ ఫీట్
ఐదు అడుగుల లోపల ఉన్నావు.
మధ్యలో ఉండే ఇబ్బంది అయింది.
ఎందుకు అంత తక్కువ ఒత్తిడి వచ్చింది అందరూ ఒకటేసారి పోవాలని?
వెనకున్న వాళ్ళు చూసుకుంటూ వచ్చేసారు.
మీకేమన్నా మెసేజ్ వచ్చిందా పక్కన నుంచి అక్కడ ఇచ్చారు ఇక్కడ ఇచ్చారు టికెట్లు ఇస్తున్నారని? నీకేమైంది? తెలియదు. ఎన్నిసార్లు వచ్చావు?
ఇది ఆలోచన
ఆరోసారి మా. ఎప్పుడు నేరుగా వెళ్ళిపోయాడువే, కిందికి వచ్చాడువే? ఇదే మరుగా వచ్చి తీసుకుని పోయాడు, ఇక్కడ కింద నుండి తీసుకెళ్ళాడు.
ఇదే మరి సార్.